బొడ్డులో నూనె వేయడం వల్ల కలిగే లాభాలు. బొడ్డులో నూనె వేయడం ద్వారా పురుషులు శరీరంలో శుక్రకణాల పెరుగుదల మరియు రక్షణ ఉంటుంది. ఆవ నూనెను నాభిపై రాస్తే మొటిమలు, మచ్చలు నయమవుతాయి. రోజు బొడ్డులో నూనె రాయడం వల్ల పగిలిన పెదవులు మృదువుగా గులాబీ రంగులోకి మారతాయి. కళ్ళమంట, దురద, పొడిబారడం వంటి వాటిని కూడా నయం చేస్తుంది. బొడ్డులో నూనె రాయడం వల్ల శరీరంలోని ఏ భాగంలోనైనా వాపు సమస్య తీరుతుంది. ఆవ నూనెను నాభిపై పూయడం వల్ల మోకాళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆవాల నూనెను బొడ్డుపై పూయడం వల్ల మన ముఖ ఛాయ పెరుగుతుంది. కాబట్టి రోజు ఆవ నూనెను నాభిపై రాయాలి. ఆవ నూనెను బొడ్డుపై రాసుకోవడం వల్ల మన జీర్ణ వ్యవస్థ కూడా బలపడుతుంది. బాదం నూనెను అప్లై చేయడం వల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది. బొడ్డులో నూనె రాసుకుంటే కడుపు నొప్పి తగ్గుతుంది. బొడ్డులో నూనె రాసుకోవడం వల్ల అజీర్ణం, ఫుడ్ పాయిజనింగ్, డయేరియా, వికారం వంటి వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీరు మొటిమల సమస్యలతో ఇబ్బంది పడుతుంటే మీరు వేప నూనెను బొడ్డులో రాయాలి. ఇది మొటిమలను తొలగిస్తుంది. మీ ముఖంపై అనేక రకాల మరకల సమస్య ఉంటే వేప నూనెను బొడ్డులో వేయడం వల్ల ఈ మరకలు తొలగిపోతాయి. నాభి పునరుత్పత్తి వ్యవస్థతో అనుసంధానించబడి ఉంటుంది. కాబట్టి బొడ్డుకి నూనెను పూయడం వల్ల సంతానోత్పత్తి అభివృద్ధి చెందుతుంది. కొబ్బరి లేదా ఆలివ్ నూనెను బొడ్డులో పూయడం వల్ల స్త్రీల హార్మోన్ సమతుల్యం అవుతుంది మరియు గర్భం దాల్చే అవకాశాలు పెరుగుతాయి. ఈ రోజుల్లో ప్రతి స్త్రీ ఋతుక్రమానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారు. పీరియడ్ సమయంలో నొప్పి ఎక్కువగా ఉంటే కొద్దిగా బ్రాందీని దూదితో వేసి బొడ్డులో రాస్తే ఈ నొప్పి వెంటనే తగ్గుతుంది. బొడ్డులో నూనె వేయడం కూడా మనస్సుకు ప్రశాంతతనిస్తుందని భావిస్తారు. శరీర చక్రం నాభి నుండే ప్రారంభమవుతుంది. అందుకే దానిని సమతుల్యంగా ఉంచడానికి నూనెను వేస్తారు.